హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాము. ఈరోజు దేవుడు మనకు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరములైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. 75 సంవత్సరాల తర్వాత దేవుడు వారితో మాట్లాడుతూ గతించినటువంటి తర్వాత నేను మిమ్మును గురించి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించి అయినట్లు నేను మిమ్మును గురించి వచ్చేతును అని దేవుడు సెలవిస్తున్నాడు. శుభవార్త చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, 70 సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క మహా కృప ఆదరణ ఇక్కడ 11వ వచనంలో నేను మిమ్మును గురించి ఉద్దేశించిన సంగతులు నెరవేర్చెదను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృప. మీరు చూడండి, కృంగిపోయి మరి ఎన్నో విషయాల్లో చెప్పలేని స్థితిలో, బాధలో, వేదనలో, ఇబ్బందులు ఉన్నారు. మీరు చెప్పుకోలేకపోతున్నారు. అయితే దానిని బట్టి మీకు అవమానం జరుగుతుందని, బాధ జరుగుతుందని ఇబ్బందులు కాదు బిడ్డ. అది దేవుని యొక్క మహాకృప. ఒక్కసారి ఆయన తట్టు తిరుగు, ప్రార్థన చేయి, ప్రభా నన్ను క్షమించు అను. నువ్వు పోగొట్టుకున్నది తిరిగిచ్చే సామర్థ్యం గల దేవుడు ఆయన, మాట్లాడే దేవుడు. నిన్ను నువ్వంటే ఎంతో ఇష్టం ఆయనకు, నువ్వంటే ఎంతో ఆయనకు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన ప్రాణం పెట్టినంత. ఇది నా వల్ల కాదు, నేను చేయలేనని నీ ఇష్టానుసారంగా నువ్వు అనుకుంటూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ, నీ కుటుంబాన్ని కూడా పాడు చేసుకుంటూ, కుటుంబంలో భార్యతో నువ్వు గొడవలు పెట్టుకుంటూ, భర్తతో గొడవ పెట్టుకుంటూ, పిల్లలను దూరం చేసుకుంటూ, ఇదిగో నీవు చాలా క్రూరత్వంలోకి వెళ్ళి ఉంటావు, క్రూరమైనటువంటి ఆలోచనలు తలంపులు కలిగి ఉంటావు. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు, ఇదిగో ఎన్నో రోజులుగా నీతో దేవుడు మాట్లాడకపోవచ్చు, కానీ దేవుని ఎప్పుడూ నీకు తెలియకపోవచ్చు. ఇదిగో ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇదిగో తప్పనగా దేవుడు నీతో సెలవిచ్చిన ప్రకారం, దేవుడు సెలవిచ్చిన ప్రకారం నిన్ను విడిపిస్తానని దేవుడు గొప్ప కార్యాలు. మీరు నాకు ప్రార్థన చేయు వత్తురని నేను మీ మనవి ఆలకింతును. మీరు ప్రార్థన చేస్తూ వస్తున్నారు, మీ మనవి ఆలకిస్తాను. వెనక్కి ఎడల వెతికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. మీరు పూర్ణ మనసుతో దేవుని వైపు చూడండి, దేవుని అడగండి, ప్లీజ్ ఒక్కసారి కరుణించు. దేవుని కరుణించే దేవుని వైపు చూడండి, మీ గొప్ప కార్యం చేస్తాడు. మీకు ఏది కోల్పోరు, ఆయనకు అసాధ్యమైన సమస్య. మనుషుల మాటలు వినకండి, చెప్పుడు మాటలు వినకండి. ప్లీజ్, మీకు రెండు చేతులు జోడించి అడుగుతున్నాను. దేవుడు సెలవిస్తున్నాడు, పూర్ణ మనసుతో ఆయన వైపు తిరగండి, మీకు గొప్ప కార్యములు మీ పక్షం నుండి చేస్తాడని నేను ఖచ్చితంగా మీకు సెలవిస్తున్నాను. నన్ను నేను మీకు కనుపరుచుకుందని అంటున్నాడు దేవుడు. ఇదే యెహోవా వాక్కని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన మనకు కనుపరుచుకుంటాడంట. ఇదే యెహోవా వాక్ అని మనకు సెలవిస్తున్నాడు. ప్లీజ్, మీకు రెండు చేతులు జోడించి మరొక్కసారి వేడుకుంటున్నాను. దేవుని మహాకృప మహాదరణ మీకు అందరికీ లభించునుగాక. ఇదిగో ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీ కృప మీ ఆదరణ ప్రతి కుటుంబంలో అనుగ్రహించండి. ఏ విషయంలో కుంగిపోయి వేదనతో చెప్పుకోలేని స్థితిలో బాధలు ఉన్నారో వారి కుటుంబాలు కట్టి సహాయం చేయండి. వారి భర్తలో సమాధానపరచండి, శాంతిపరచండి, మహిమతో నింపండి, అగ్ని మండించు, అభిషేకం కుమ్మరించు. వారు నలిగిపోతున్నారు ప్రభా, వేదన పడుతున్నారు. ఒక్కసారి కరుణ చూపించండి ప్రభా. కరుణామయుడా, మీరు తప్ప మాకెవరున్నారు ఈ లోకంలో? నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చినాను. ఎవరైనా ఏ బాధ ఏ శ్రమ చెప్పుకోలేక బాధపడుతూ దేవుడు తెలిసి తెలియక, నీవు తెలిసి తెలియకున్న వారికి దర్శనమియ్యండి. వారి గృహాలు దర్శించండి, వారిలోకి మీరు రండి, వారి పక్షాన నిలబడండి, నిలబడి మాట్లాడండి, వారితో మాట్లాడి సమాధానపరచండి. వారికి ఉన్న ప్రతి కాడిని, ప్రతి సమస్యను యేసు నామములో ఇప్పుడే తండ్రి సహాయం చేసి విడుదలిచ్చి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.